Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారుల కోసం Driving License అప్లై చేసుకున్న వారికి, rc అప్లై చేసుకున్న వారికి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే శుభవార్త వచ్చింది. వీరందరికీ స్మార్ట్ డ్రైవింగ్ లైసెన్సులు, స్మార్ట్ కార్డులు జారీ చేయనున్నారు. ఎప్పటి నుంచి ఈ స్మార్ట్ డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేయనున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాహనదారులకు ఇక నుంచి డిజిటల్ Driving License rc కార్డును జారీ చేయనున్నారు. ఈ విధానం వల్ల Driving License పోస్టల్ ఛార్జీల కోసం దరఖాస్తుదారులు పోస్ట్ ఆఫీస్ దగ్గర డబ్బులు కట్టాల్సిన పని లేదు. దీనివల్ల డబ్బులు కూడా ఆదా అవుతాయి. చాలా మంది డ్రైవింగ్ లైసెన్స్లు ఇంటి వద్ద మర్చిపోతుంటారు. మనం ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ పోలీసులకు బుక్ అయిపోయి చాలా మంది జరిమానాలు అయితే కడుతుంటారు. అయితే డిజిటల్ విధానంలో Driving License వల్ల అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. ట్రాఫిక్ పోలీసులు మీ Driving License అడిగినప్పుడు సులువుగా చూపించవచ్చు. దీనికోసం డిజీ లాకర్, ఎం పరివాహన్ ప్లాట్ఫామ్లు అయితే ఉంచుతారు. ఇక దరఖాస్తుదారుడు Driving License కోసం అప్లై చేసుకున్న తర్వాత పరిశీలించి మనకి డిజిటల్ కార్డును అయితే జారీ చేస్తారు. గతంలో ఒక్కో స్మార్ట్ కార్డ్ కోసం వాహనదారుల దగ్గర నుంచి ప్రభుత్వం 100 రూపాయలు, గతంలో స్మార్ట్ కార్డ్ కోసం ప్రభుత్వం 200 రూపాయలు వాహనదారుల దగ్గర నుంచి వసూలు చేసేది. కొత్త కార్డులు కొనుగోలు చేసి దానిపై వివరాలు ముద్రించడానికి 100, మిగిలిన 100 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయంగా వచ్చేది. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం 235 రూపాయలు చార్జ్ చేస్తుంది. 200 రూపాయలు స్మార్ట్ కార్డుకు, 35 రూపాయలు పోస్టల్ ఛార్జెస్, మొత్తం మనకి 235 రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నెల రోజుల క్రితం స్లాట్ బుక్ చేసుకున్న వారు కూడా ఆన్లైన్లో ఫీజు చెల్లించవచ్చు. ఇక నెల రోజుల క్రితం స్లాట్ బుక్ చేసుకున్న వారికి కూడా ఫీజు చెల్లించుకునే అవకాశం అయితే కల్పించారు. స్మార్ట్ కార్డ్ పంపిణీ ఇంకా టెండర్ల దశలో ఉండగానే ముందుగానే వాహనదారుల నుంచి డబ్బులు వసూలు చేయడంపై వాహనదారులు అవాక్కవుతున్నారు. ఫ్రెండ్స్, మీకు మీ డ్రైవింగ్ లైసెన్స్కు స్మార్ట్ కార్డు అప్లై చేసుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు అప్లై చేసుకుంది టూ వీలర్కో ఫోర్ వీలర్కో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.